Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి, గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. ఫస్ట్ టైం వంట చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి గోధుమ పిండితో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 250 గ్రామ్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్నాను. నూనె వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి. వాటర్ అనేవి అన్నీ ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకొని 250 గ్రామ్స్ పంచదార తీసుకుంటున్నానండి. తర్వాత హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని పంచదార మొత్తం కరిగే విధంగా కరిగించుకోవాలి. మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు పంచదార అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పంచదార పాకం మొత్తం కరిగిన తర్వాత మనకి చేత్తో పట్టుకుంటే జిగురుగా తగిలే వరకు వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ పాకాలు రావాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. మంచి ఫ్లేవర్ కోసం ఈ యాలకుల పొడిని వేసుకున్నానండి. తర్వాత పాకం చూశాను, కరెక్ట్గా వచ్చేసిందండి. కొంచెం జిగురుగా తగిలింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నిమ్మకాయ అయితే పిండుకుంటున్నానండి. లెమన్ పిండుకోవటం వల్ల ఏంటంటే మనకి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా పాకం అనేది పంచదారలా అవ్వకుండా మనం ఎలా అయితే స్టవ్ ఆఫ్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని ఇలా జారు కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక కలిపి ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి ఏదైతే ఉందో దాన్ని తీసి మీకు ఎంత సైజులో కావాలో అన్ని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ 5 వరకు అయినాయి. ఇప్పుడు ఫ్లోర్ మీద నేను కొంచెం గోధుమ పిండి వేసుకొని దీన్ని చపాతీలా అయితే ఒత్తేసుకుంటున్నాను. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈవెన్గా మీడియంగా వచ్చేలాగా ఈ చపాతీని అయితే ఒత్తేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీని అయితే ఒత్తేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ చపాతీకి లాస్ట్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి గోధుమ పిండి ఇంకా నూనె మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీకి ఈ పిండి మొత్తాన్ని అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక చపాతీ వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మనం ఇందాక ప్రిపేర్ చేసిన గోధుమ పిండి ఆయిల్ కాంబినేషన్లో పిండి ఉంది కదా, దాన్ని మొత్తం అప్లై చేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్లో మనం చేసుకున్న 5 చపాతీలను కూడా ఇలా పిండి వేసుకుంటూ మళ్ళీ చపాతీ వేసుకుంటూ ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మొత్తం 5 చపాతీలు వేసేసుకున్నాను. పిండి కూడా మొత్తం వేసాను. ఇప్పుడు దీన్ని ఇలాగా చుట్టుకోవాలండి. ఈ చివరి నుంచి ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత చూడండి, ఈ చివర ఇలా పెట్టాలి. ఈ చివర తీసుకొచ్చి ఈ విధంగా పెట్టాలండి. పెట్టుకొని మనం ప్రెస్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ మనకి ఏమైనా అంటుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు పూరీ కర్ర ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇక్కడ మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి చపాతీని. చూడండి, కొంచెం దలసరిగానే ఉండాలి, మరీ పలుచగా అయితే ఉండకూడదు. అలానే మరీ మందం ఉన్నా ఫ్రై అవ్వవండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం 4 ఎడ్జెస్ కూడా కొంచెం కట్ చేసుకున్నానండి, నీట్గా అందంగా రావటం కోసము కట్ చేసుకొని ఇప్పుడు వీటిని మీకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలా బాక్స్ షేప్లో, స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన షేప్లో అయితే వీటిని కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే కట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను, మీరు చాక్తో అయినా కూడా చేసుకోవచ్చు. చూడండి, మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలా బాక్స్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని తీసి చూపిస్తాను చూడండి. ఈ మాత్రం మందం ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోవాలి. గుంపుగా ఒకేసారి వేసేయకుండా ఒకటి ఒకటి నిదానంగా వేసుకోండి. మనకి మంచిగా ఫ్రై అవుతూ పొంగుతూ వస్తాయండి. చూడండి, ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వాటిని అటు ఇటు తిప్పుకోవాలి. ఒకే సైడ్ ఉంచకుండా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఒక సైడ్ అయితే మంచిగా కలర్ వస్తున్నాయండి. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నానండి. చూడండి, చాలా బాగా వచ్చాయండి. వీడియోలో మీకు అంత కలర్ వచ్చినట్టుగా కనిపించట్లేదు, రియల్గా అయితే మంచి కలర్ వచ్చాయండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వీటిని వేసేసుకోవాలండి.
చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్నవన్నిటిని వేసేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిదన్నారు, మరి పంచదారతో చేస్తున్నారు ఏంటి అనే డౌట్ మీకు రావచ్చండి. నేను ఎప్పుడు చేసినా బెల్లంతోనే చేస్తానండి. ఈరోజు వీడియో చేసేటప్పుడు నా దగ్గర బెల్లం అనేది అవైలబుల్గా లేదు, అందుకోసం పంచదారని వాడుతున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని వేసుకొని మనం బాగా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి ఎంత షుగర్ సిరప్ ఉందో, ఇదంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మొత్తం షుగర్ సిరప్ అంతా కూడా ఇవి పీల్చేసుకుంటాయండి. చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతాయండి. మీరు బెల్లంతో చేసుకున్నా కూడా సేమ్ క్వాంటిటీస్ తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. బెల్లంతోనే ట్రై చేయండి. పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. గోధుమ పిండి బెల్లం కాంబినేషన్లో చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ పంచదారతో చేశానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel friends. Bye bye.